నాగుల పంచమి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆలయాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే మహిళలు పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు చేశారు. గౌరీ వ్రతాలు నిర్వహించారు. ఉదయం నుంచే అన్ని ఆలయాల్లో భక్తుల తాకిడితో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది.
హైదరాబాద్ వనస్థలిపురంలోని శ్రీ శివనాగ సుబ్రహ్మణ్య స్వామి మానసాదేవి ఆలయంలో నాగుల చవితి సందర్భంగా సర్ప సంస్కార హోమం, పంచామృతాభిషేకాలు శాస్త్రోక్తంగా జరిపించారు. కూకట్పల్లిలోని పలు ఆలయాల్లో భక్తులు నాగదేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూలు, పండ్లు, పాలు, గుడ్లు నాగదేవతకు నైవేద్యంగా సమర్పించుకుంటున్నారు. ఉమామహేశ్వర ఆలయంలో భక్తులు గౌరీ వ్రతాన్ని నిర్వహించారు. సికింద్రాబాద్లోని తిరుమలగిరి నాగదేవత ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆలయం ఆవరణలో ఉన్న పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడలోని భీమేశ్వరాలయంలో పంచమి పురస్కరించుకుని పూజలు నిర్వహించారు. మహిళలు నాగదేవతకు క్షీరాభిషేకం చేసి పుట్టలో పాలు పోశారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లోని అష్టోత్తర సహస్ర నాగదేవత ఆలయంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయంలోని 1008 విగ్రహాలకు పూజలు చేశారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లోని శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ నాగేంద్రస్వామి ఆలయంలో నాగుల పంచమి వేడుకలు వైభవంగా జరిగాయి. నిర్మల్లోని నాగదేవత ఆలయాల వద్ద మహిళా భక్తులు తరలివచ్చి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్న నాగదేవత ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. కరీంనగర్లో పలు ప్రాంతాల్లో ఉన్న పుట్టల దగ్గర మహిళలు పాలు పోసి పూజలు చేశారు.